హాయ్ ఫ్రెండ్స్, మన ఆటో అయితే నాలుగు నెలలు అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇదైతే చూడండి, ఈ పక్క చక్రం అయితే గాలి అయితే పూర్తిగా తగ్గిపోయినది. ఇదైతే తీసి మనమైతే పంచర్ అయితే వేసి వేయించుకొని వచ్చినాం. చూడండి, మనమైతే తీసేసి పంచర్ అయితే వేయించుకొని వచ్చినాం. ఇదైతే ఇప్పుడు బిగిస్తా చూడండి ఫ్రెండ్స్, బిగించేది కింద జాకీ కూడా పెట్టేసిన. చూడండి, జాకీ టైర్ కాడ పెట్టేసిన. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బిగిస్తా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడైతే బోల్టాలు అయితే ఇప్పుతున్నాం. బోల్టాలు అయితే అన్ని తర్వాత అయితే అన్నీ ఇప్పేసిన తర్వాత అయితే మనమైతే జాకీ అయితే పైకి అయితే ఎత్తుకోవాలి. చూడండి, ఈ వీడియో అయితే పూర్తిగా అయితే చూడండి, మన ఆటో తోలే వాళ్ళ కష్టాలు అయితే ఎలాగ ఉంటాయో. మనమైతే ఇప్పుడైతే బోల్టాలు అయితే పూర్తిగా అయిపోయినాము. ఇప్పుడైతే టైర్ అయితే పైకి లేవాలి కదా, లేస్తే టైర్ అయితే బయటకు వస్తుంది. అందువల్ల అయితే నేనైతే చూడండి ఫ్రెండ్స్, మనమైతే జాకీ అయితే ఎత్తుతున్నా. చూడండి ఒకసారి జాకీ ఎత్తే విధానం. ఈ జాకీ అయితే మనకు ఆటోకు ఫ్రీగా అయితే ఇచ్చినారు, షోరూంలో నుంచి కొట్టినాం కొన్నాం కాబట్టి ఫ్రెండ్స్.
జాకీ
ఇదైతే ఆటో, అందువల్లనైతే మనకైతే చూడండి ఈ జాకీ అయితే ఈ విధంగా అయితే ఉంది. ఇదైతే తిప్పుతా ఉంటే పైకి అయితే లేస్తుంది.
ఉంటావా?
మామూలుగా అయితే జాకీ అవసరం లే ఆటోలకు, ఎందుకంటే ముగ్గురు నలుగురు మనుషులు బట్టి ఎత్తేసి టైర్ అయితే దీని కింద పెట్టేసి తర్వాత అయితే టైర్ ఇప్పేసి మళ్ళీ టైర్ పెట్టేటప్పుడు మళ్ళీ టైర్ తీసేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. మనమైతే ఎందుకంటే మనం ఇంటికాడే ఉన్నాం కాబట్టి మనకు మనుషులు ఎవరు లేరు కాబట్టి మనమైతే జాకీ పెట్టి అయితే పైకి అయితే లేపుతున్నాం. చూడండి, చూసేయండి ఒకసారి. టైర్ అయితే కొద్దిగా అయితే పైకి అయితే లేచింది చూడండి. టైర్ అయితే ఇప్పుడైతే ఈజీగా అయితే బయటకు అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే స్టెప్నీ టైరు మనం పంచర్ అయిందని మనమైతే ఇది స్టెప్నీ టైరు దీనికి ఎక్కించి తర్వాత అయితే ఆ టైర్ అయితే పంచర్ వేసుకొని మళ్ళీ అయితే దానికి మళ్ళీ పాత టైరే మనం మళ్ళీ ఎక్కిచ్చేస్తున్నాం. ఈ స్టెప్నీ టైరు ఎప్పుడన్నా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. మనం ఏడన్నా ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు అడవిలో పాడు మనం అక్కడ పంచర్ల షాపులు అవి ఉండవు కాబట్టి అందువలనైతే ఇదైతే ప్రతి ఒక్కరు కా పెట్టుకొని ఉండాల్సిందే ఫ్రెండ్స్. ఇది లేకపోతే అసలు పని కూడా జరగదు. మనకైతే స్టెప్నీ టైర్ ఎప్పుడు సీట్ కిందే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పాతదైతే పంచర్ వేసుకొని వచ్చి ఇప్పుడైతే ఎక్కిచ్చేస్తున్నాం. చూడండి, బోల్టాలన్నీ వేసి ఎక్కిచ్చేస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ బోల్టాలు అయితే ఇప్పుడైతే బోల్టాలు తిప్పుతా అంటే టైర్ కూడా తిరుగుతుంది. అందువల్ల అయితే మనమైతే జాకీ అయితే కొంచెం కిందికి అయితే దింపుకోవాలి. టైర్ మీద అయితే బరువు పడితే అప్పుడైతే టైర్ అయితే తిరగదు. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడైతే జాకీ అయితే లూజ్ అయితే వేస్తున్నాం. అప్పుడు టైర్ మీద ఉంటుంది, అప్పుడు టైర్ కూడా తిరగదు, అప్పుడు బోల్టాలు తిరుగుతాయి. అప్పుడైతే టైర్ అయితే గట్టిగా బోల్టాలు అయితే బిగించుకుంటాయి ఫ్రెండ్స్. మనమైతే చేతులతో తిప్పలేము, టైట్ అయితే చేయలేము ఫ్రెండ్స్. అందుకే మనం నేనైతే చూడండి ఫ్రెండ్స్, దానికి తగిలించి మన కాళ్ళతో అయితే తొక్కుతూ ఉంటే అదే టైట్ అవుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే చేస్తే బాగా టైట్గా అవుతాయి ఫ్రెండ్స్. మనం చేత్తో అయితే తిప్పలేము అసలు. ఇలా ఈ విధంగా చేస్తే బాగా అయితే టైట్గా అవుతాయి. చూడండి, ఈ విధంగా అయితే చేసిన తర్వాత అయితే చూడండి ఏమైందో.
అన్నీ అయితే కాళ్ళతో అయితే ఈ విధంగా టైట్ అయితే చేసిన, పూర్తిగా టైట్ అయితే చేసిన. ఈ టైర్ అయితే ఎత్తుకొని మనం అయితే సీట్ కింద పెట్టేస్తాం. ఇదైతే స్టెపినీస్ టైరు. ఇది ఎప్పుడన్నా ఏదన్నా ఎమర్జెన్సీ ఎప్పుడన్నా అడవిలలో పాడు పంచర్ అయితే ఇదైతే తీసి వేసుకోవాలి ఫ్రెండ్స్. అందుకైతే ప్రతి ఒక్కరికి ఇది ఉంటే చాలా ఉపయోగపడుతుంది. ఇది లేని వాళ్ళు చాలా కష్టపడాలి ఫ్రెండ్స్. అక్కడ పంచర్ షాప్ ఉండదు, ఏముండదు. అందువల్ల అయితే ఇదైతే మళ్ళీ సీట్ కింద బిగించేస్తున్న బోల్టాలన్నీ వేసి చూడండి. మీకు డౌట్ రావచ్చు ఈ బోల్టాలు ఇప్పుకొనేసి ఎవరైనా తీసుకోవచ్చని. చూడండి, దీనికైతే ఒక లాక్ అయితే ఇచ్చినాడు. ఈ లాక్ అయితే వేస్తే అసలు లాక్ తీయలేరు, బోల్టాలు కూడా రావు. చూడండి ఫ్రెండ్స్, ఒకదానికైతే లాక్ అయితే ఇచ్చినాడు. ఈ లాక్ అయితే వేస్తే అసలు బోల్టా కూడా ఇప్పేదానికి రాదు, ఇది బయటకు కూడా రాదు, కీతోనే తీస్తేనే వస్తుంది బయటికి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పెట్టేసినాం. మళ్ళీ ఎప్పుడన్నా పంచర్లు పాడైనప్పుడు ఎక్కడన్నా ఉన్నప్పుడు ఇదైతే ఉపయోగపడుతుంది. చూడండి, మళ్ళీ ఎలా ఉండింది అలాగైతే సీట్ అయితే బిగించేస్తున్నాం. సీక్రెట్ లాక్ ఉంది కదా, ఆ సీక్రెట్ లాక్లో అయితే వేస్తాం. చూపి మా కిందకి వచ్చా, కింద కూర్చొని చూపి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉంది కదా ఆ సీక్రెట్ లాక్లో అయితే ఈ సామాన్లు అన్నీ పెట్టేస్తాం. మళ్ళీ ఎప్పుడన్నా అవసరమైనప్పుడు అయితే మళ్ళీ తీసుకునేది అంతే ఫ్రెండ్స్. దీనికైతే సీక్రెట్ లాక్ వేస్తే మనకైతే బిగాలు వేస్తే మళ్ళీ ఆడికి పోవు ఫ్రెండ్స్, మన సామాన్లు తింటూ ఉంటాం. మళ్ళీ ఎప్పుడన్నా పంచర్ అయినప్పుడు పాడు మళ్ళీ పంచర్ అయినప్పుడు పాడు అయితే మళ్ళీ తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అన్ని సామాన్లు అన్నీ దీంట్లోనే ఉంటాయి ఫ్రెండ్స్. ఆటో పంచర్ అయితే ఈ విధంగా అయితే కష్టం అయితే ఉంటుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన channel like and subscribe guys.